రాష్ట్రంలో దేశంలో వ్యవస్థలు, వాటి పనితీరు వావ్, నిజంగా వావ్ అనిపిస్తుంది. మార్గదర్శి ఫైనాన్షియల్ అనే సంస్థ ఆర్బీఐలో ఫార్టీ ఫైవ్ ఎస్ అనే నిబంధన ఉల్లంఘించారా లేదా, ఫార్టీ ఫైవ్ ఎస్ అనే ఒక నిబంధన ఉల్లంఘించారా లేదా, ఇది ఒక్కటి తేల్చడం కోసం ఇప్పటికి పంతొమ్మిది సంవత్సరాల నుంచి విచారణ జరుగుతుంది. పంతొమ్మిది సంవత్సరాల నుంచి విచారణ. ఆ ఒక్క నిబంధన ఉల్లంఘించారా లేదా, ఉల్లంఘిస్తే వాళ్ళు ఫైన్ కట్టాలి, వాళ్ళ మీద క్రిమినల్ ప్రొసీడింగ్స్ అనేవి ఉండాలి, అంతే. అది తేల్చడం కోసం ఉండవల్లి అరుణ్ కుమార్ అనే ఒక వ్యక్తి దీని మీద ఫైట్ చేస్తూ ఉన్నారు కాబట్టి అది ఇంతవరకు వచ్చింది. లేకపోతే అట్లా పిటిషనర్ కూడా తెలియకుండా హైకోర్టు విభజింపబడే చివరి రోజు జడ్జి గారు కేసే కొట్టేశారంట, ఎవరికి తెలియకుండానే. అద్భుతమైన వ్యవస్థ నిజంగా. తర్వాత మళ్ళీ ఈయనకి ఎప్పటికో తెలుసుకొని సుప్రీంకోర్టుకి వెళ్ళి, ఆ సుప్రీంకోర్టు నుంచి మళ్ళీ తెలంగాణ హైకోర్టుకి ఏమని వచ్చే ఆదేశాలు, వీళ్ళు ఫార్టీ ఫైవ్ ఎస్ ఉల్లంఘనకు పాల్పడినరా లేదా, ఆరు నెలల్లో తేల్చండి అని చెప్పింది సుప్రీంకోర్టు. చెప్పి మళ్ళీ తొమ్మిది నెలలు అయిందేమో, ఉల్లంఘనలకు పాల్పడ్డారా లేదా, దాని మీద ఏపీ ఏం చెప్పదు, తెలంగాణ ఏం చెప్పదు, ఆర్బీఐ ఏమో ఉల్లంఘనలకు పాల్పడ్డారని సాక్ష్యాలన్నీ చూపెడుతుంది. చివరి ఖచ్చితంగా చెప్పాలి అని తెలంగాణ హైకోర్టు చెప్పేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస్ ఆయన వాదన వినిపించుకుంటూ వాళ్ళు వాళ్ళు కౌంటర్ ఇస్తారు ఏమని, ఏ దాని కర్త కర్మ క్రియ రామోజీరావు గారు చనిపోయినరు, ఇంకా ఏంది క్రిమినల్ ప్రొసీడింగ్స్, అయ్యా తీసి ఆ పిటిషన్ పక్కన పెట్టేయండి, అనవసరంగా మీ టైం ఎందుకు వేస్ట్ చేసుకుంటారని తెలంగాణ హైకోర్టుకి సూచనలే సలహాలే ఇస్తున్నారు వీళ్ళు. దానికి కీలకమైన వ్యక్తి రామోజీరావు గారట, ఆయన చనిపోయారు ఇంకేంది పిటిషన్ అంటున్నారు, మీ టైం ఎందుకు వేస్ట్ చేసుకుంటున్నారని చెప్పి. తెలంగాణ ప్రభుత్వం కూడా సేమ్ ఇదే చెప్పింది. మరి ఇంత ఓపెన్గా చెబితే బాగోదు కదా అని, కానీ వాళ్ళు మేకప్ ఏం పూశారు, మళ్ళీ కోర్టు ఏమైనా కనుక ఆర్డర్స్ ఇస్తే మేము దాన్ని ఫాలో అవుతాము అన్నారు. కోర్టు నిర్ణయం ప్రకారం మేము చర్యలు తీసుకుంటామని ఒక మేకప్ వేశారు. సేమ్ ఏపీ లాగా వాళ్ళ వాదన కూడా ఉంది, ఏ ఆయనే చనిపోయారు కదా ఇంకెందుకు విచారణ అని. ఆర్బీఐ ఏం చెప్తుంది, లేదు వాళ్ళు ఉల్లంఘనలకు పాల్పడ్డారు, వాళ్ళ మీద క్రిమినల్ ప్రొసీడింగ్స్ నమోదు అంటే కంటిన్యూ అవ్వాలి, వాళ్ళు ఉల్లంఘనలకు పాల్పడ్డారు అంటది ఆర్బీఐ. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు, కోర్టు సహాయకారిగా ఉన్న ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఏమన్నారు, అయ్యా ఇదేం విచిత్రం, ఇదేం వింత వాదన, రామోజీరావు గారు బ్రతికినన్ని రోజులు ఇంతకుముందు ఇదే సంస్థ మార్గదర్శి ఫైనాన్షియర్స్ అనే సంస్థ మేము తప్పే చెయ్యలేదు అని పంతొమ్మిదేళ్ల నుంచి బల్ల గుద్ది మరీ వాదిస్తూ ఉన్నారు.
మేము తప్పు చేయలేదని బల్లగుద్ది వాదిస్తూ ఉన్నారు. ఇప్పుడేమో తప్పు జరిగింది కానీ అంటే ఆ విషయం డైరెక్ట్ చెప్పకుండా ఇప్పుడు ఆయన లేడు కదా, ఇంకా ఆ పిటిషన్ మీద విచారణ ఎందుకు అంటారు. ఇదేం విచిత్రం, ఇదేం వింత వాదన. ఒక వ్యక్తి లేకపోతే ఒక సంస్థ మీద చేసిన తప్పులు పక్కకి వెళ్ళిపోతాయా అని చెప్పి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు. ఆ తర్వాత టైం అయిపోయిందట న్యాయస్థానానికి, మార్చి ఏడవ తేదీకి వాయిదా వేశారు. అప్పుడు ఉండవల్లి అరుణ్ కుమార్ గారి వాదనలు పూర్తిగా వింటాము అన్నారు. ఎంత విచిత్రం, ఒక సంస్థ ఒక వ్యక్తి చనిపోయారట, ఆ సంస్థ చేసిన తప్పులన్నీ మాఫీ అయిపోతాయా? తప్పు చేశారో లేదో చెప్పాలి కదా ఆ సంస్థ. ఆ వ్యక్తి లేదు ఇంకేముంది కొట్టేయండి అంటున్నారు. దానికి రెండు రాష్ట్ర ప్రభుత్వాల మద్దతు. బా, ఏం వ్యవస్థలు, ఏం ప్రభుత్వాలు, ఏం అద్భుతాలు నిజంగా. అందులో డిపాజిట్లు చేసిన వాళ్ళ సొమ్ము ముందే రిటర్న్ చేశారు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఆ వ్యక్తి చనిపోయింది ఇంకేం మీ డిపాజిట్లు ఏమన్నాయి పోండి పక్కకు అన్నా కూడా, మరి ఆ వ్యక్తి చనిపోయింది కదా ఇంకేం డిపాజిట్లు అనేవాళ్ళ. సేమ్ అదే లాజిక్కే కదా. ఆ సంస్థ తప్పు చేసిందా లేదా తేల్చాలి. అసలు ఆ వ్యక్తే లేడు కదా ఇంకేంది సంస్థ తప్పుల గురించి మాట్లాడతారంటారు రెండు రాష్ట్ర ప్రభుత్వాలు, ఆ సంస్థ అలాగే అంటూ ఉన్నాయి. అదే మరి ఒకవేళ డిపాజిట్లు ఇవ్వకుండా కనుక ఆ వ్యక్తి చనిపోయి ఉండింటే ఏ ఆ వ్యక్తికే కదా మీరు కట్టిండ్రు, మమ్మల్ని చూసి కట్టిండ్రా, లేదా అసలు డిపాజిట్లు డిపాజిట్లు లేవు పోండి అని అంటే అప్పుడు ఏం చేయాలి? వీళ్ళ వాదనలు అలాగే ఉన్నాయి. ఒక సెక్షన్ ఉల్లంఘనలకు పాల్పడిందా లేదా అని తేల్చి పంతొమ్మిదేళ్ళు పట్టింది. మన వ్యవస్థల గొప్పతనం. వా, ఏం వ్యవస్థలు పోతే నీకు బలహీనుడి విషయంలో వ్యవస్థలు అబ్బా ఎంత బలంగా పనిచేస్తాయంటే చూడముచ్చటగా ఉంటాయి. కొన్నిటిని చూస్తే ఎట్లుంటాయి, చూడముచ్చటగా ఉంటాయి. బలహీనుడి విషయంలో వ్యవస్థలు పనిచేసే పనితీరు చూస్తే అద్భుతం లేండి, ఏ మాట కావాలి.